Welcome to Filmaxe dot com. Oh my god, Hrithik Roshan ప్రేక్షకులపైన జాలి దయ లేదా? Krish four కూడా తీస్తాడా? సూపర్ హీరోల సినిమాలంటే హాలీవుడ్ వాళ్ళకు మోజు, అంతేగాని మనకు కాదు. హాలీవుడ్ వాళ్ళు వరుసగా Superman, Spider Man, Batman, Captain America, Thor, Hulk, Avengers, X Man, Ant Man లాంటి వరుస సినిమాలు చేస్తున్నారు. ఇకపైన కూడా చేస్తుంటారు. హాలీవుడ్ వాళ్ళు దీన్ని చూస్తూనే ఉంటారు. ఇండియాలో కూడా హాలీవుడ్ సూపర్ మ్యాన్ సినిమాలు అయితే బాగానే చూస్తారు. కానీ మనం ఏదైనా సూపర్ మ్యాన్ సినిమాలు తీస్తే ఆడియన్స్ ఆ లాజిక్ మిస్ అయింది, ఈ లాజిక్ మిస్ అయిందని సవా లక్ష లాజిక్ల గురించి మాట్లాడతారు. మన సినిమాలు కూడా అలాగే హాలీవుడ్లోని ఎక్స్మ్యాన్ కాపీగానో అవెంజర్స్ కాపీగానో ఉంటాయి. అలా కాపీ కొట్టిన సినిమాలలో ఏదో ఒకటి రెండు సినిమాలు చూసాం కదా అని మరీ ఆడియన్స్ని వెరి వెంగళప్పులు చేసి సినిమాలు తీస్తున్నారు. ఇది దారుణం కదండి. కోయి మిల్ గయా కాస్త డిఫరెంట్గా ఉంది. గ్రహాంతర వాసుల కాన్సెప్ట్ అని చూసేశాం. తర్వాత క్రిష్ అన్నారు. సరే ఇదేదో కాస్త బాగానే ఉందిలే అనుకున్నాం. మళ్ళీ చూసాం. చూస్తున్నాము కదా అని అదే సినిమాలను ఎక్స్మ్యాన్, అవెంజర్స్ సినిమాలతో కలిపి మిక్సీలో వేసి చట్నీ చేసి మళ్ళీ మళ్ళీ వడ్డిస్తుంటే బోర్ కొట్టేస్తుంది కదా. ఈ సంగతి ఏమీ పట్టించుకోకుండా క్రిష్ త్రీ అని తీశారు. ఆల్రెడీ ఎక్స్మ్యాన్ సిరీస్లో వచ్చిన అన్ని క్యారెక్టర్స్ క్రిష్ త్రీలో రావడంతో సినిమా అడ్డంగా ఫ్లాప్ అయిపోయింది. కానీ హృతిక్ రోషన్కి బొత్తిగా ప్రేక్షకులపైన జాలి దయ లేదు. ఫ్లాప్ అయినా కూడా ఆ సినిమాకు సీక్వెల్గా Krish four తీస్తున్నామని ప్రకటించేశాడు. ఇంకా అత్యుత్సాహం ప్రదర్శిస్తూ రెండు వేల పద్దెనిమిది క్రిస్మస్కు ఈ సినిమాని రిలీజ్ చేస్తామని కూడా ప్రకటిస్తున్నాడు. Krish three, bang bang, Mohenjodaro వంటి వరుస బ్లాక్ బస్టర్ ఫ్లాప్లతో సినిమాలు చేయడం మానేద్దామా అనుకుంటున్న తరుణంలో చివరి ప్రయత్నంగా తనకు ఆల్రెడీ సక్సెస్ ఇచ్చిన క్రిష్ సినిమా సీక్వెల్గా Krish four చేద్దామనే నిర్ణయానికి వచ్చాడని Bollywood వర్గాల సమాచారం. క్రిష్ త్రీ ఫ్లాప్ అవడానికి చాలా రీజన్స్లో క్యారెక్టర్ డిజైన్ ప్రధాన కారణం. క్రిష్ ఫస్ట్ పార్ట్ హిట్ అయిందంటే ఆ సినిమాలో అతనొక్కడే సూపర్ హీరో, విలన్లు హీరోయిన్లంతా మామూలు మనుషులే. అతడికి తండ్రి మూలంగా శక్తులు వచ్చాయి కాబట్టి లాజిక్ పరంగా బాగానే ఉంది. కానీ క్రిష్ త్రీలో ఎక్స్మెన్ని ఫాలో అయ్యి దెబ్బైపోయాడు. సూపర్ విలన్లు, వాళ్ళకి సూపర్ పవర్స్, ఇదేదో హాలీవుడ్ డబ్బింగ్ సినిమా చూసిన ఫీలింగ్ కలిగించిందే తప్ప మన సినిమా అన్న ఫీలింగ్ ఎక్కడా రాలేదు. ఇక్కడితో ఈ సిరీస్ను ఆపేస్తే చాలని జనం అనుకుంటుంటే Hrithik Roshan కొత్తగా నాలుగో పార్ట్ అనౌన్స్ చేయడంతో ఒక్కసారిగా జనం బెంబేలెత్తిపోతున్నారు. ఇంకో సూపర్ హీరోని తట్టుకునే శక్తి మాకు లేదు బాబాయ్ అంటూ ఫేస్బుక్, ట్విట్టర్లో ఏడుస్తున్నారు. సుమారు నాలుగు వేల ఐదు వందల సంవత్సరాలకు ముందే అత్యాధునికమైన అన్ని వసతులు కలిగిన ఒక గొప్ప నగరం మొహంజోదారో అని ప్రపంచం నలుమూలలా పేరు ఉండేది. Hrithik Roshan సినిమా తీస్తానని పోయి మొహంజోదారో సినిమాను తీసి ఆ పేరును కాస్త సింధు నది, గంగా నది, గోదావరి, కృష్ణా నదుల్లో ముంచుకుంటూ చివరిగా కావేరి నదిలో ముంచేశాడు. మొహంజోదారోకు ఉన్న ప్రతిష్టను పూర్తిగా మంట కలిపేశాడనే చెప్పొచ్చు. దీంతో యావత్ భారత్ ప్రజలు Hrithik Roshan పైన కోపంగా ఉన్నారు. ఇలాంటప్పుడు Krish four అంటూ వచ్చాడంటే ఎలా రిసీవ్ చేసుకుంటారో వేచి చూడాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ కామెంట్స్ని పోస్ట్ చేయండి. మరిన్ని విశేషాల కోసం మా Filmaxe ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.